జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భం ఏదైనా మీకు గుర్తుందా?
ఏదైతే కూడా గత ముఖ్యమంత్రి, శాశ్వత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో మమేకమైన సమయాలు మాత్రం మేము చూసాం. ఎప్పుడంటే ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఏదైతే పాదయాత్రలో ముద్దులు పెడుతూ ఈ రాష్ట్రాన్ని మోసం చేస్తూ తిరిగిన క్రమంలో చూసాం తప్ప, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ క్షణంలో కూడా ప్రజల్ని కలవాలనుకోవడం కానీ, కలిసి వాళ్ళ బాధలు తెలుసుకోవడం కానీ మేము ఎప్పుడు చూసిన పాపాన పోలేదు. అలాగే ఆయన బయటకు వస్తే ఎలా ఉంటుందో మేము చూసాం. మా ఊళ్ళో ఉన్న పచ్చటి చెట్లు నరుక్కుంటూ పరదాల మాటున జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణాలు చూసాం. ఇళ్ల ముందు బారికేడ్లు కట్టేసి ముందుకు రాకుండా, జనం ముందుకు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ పయనించడం చూసాం తప్ప ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ, ప్రజల కష్టాన్ని తెలుసుకోవడం కానీ ఏ రోజు చూడని రోజులు మేము గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడటం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలంతా కూడా ముఖ్యమంత్రిని కలవడం అంటే అదొక ప్రహసనంలా. ఏదైతే ముఖ్యమంత్రికి ప్రజలకే కాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సాక్షాత్తు ఆ పార్టీలో ఉన్న అధినాయకులు సైతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవటం కాకుండా అక్కడున్న తాబేదారులు ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళతో మాట్లాడి వెనక్కి వచ్చేసిన పరిస్థితి చూసాం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే స్థాయిలో ఉన్న బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని కలవలేకుండా వెనక్కి తిరిగి వచ్చిన అనేక అంశాలను మేము పత్రిక ఏదైతే మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కానీ చూడడం జరిగింది.
అంటే అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్ తిరగడానికి 222 కోట్లు ఖర్చు పెట్టడం, దీనిపైన మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి ఏ పనైనా కూడా తన డబ్బుతో జరిగే ఏ పని చేసుకోడు అనేది జనం అందరికీ తెలుసు. చూసాం, ముఖ్యమంత్రిగా తను ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఏది 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజధాని ఏదైతే సచివాలయానికి వెళ్ళాలి కూడా హెలికాప్టర్ వాడే పరిస్థితి వచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగింది. అలాగే తను ఇంగ్లాండ్ పర్యటనకి వెళ్ళి ముఖ్యమంత్రిగా పర్యటనకి వెళ్తే ప్రభుత్వ సొమ్ముతో వాళ్ళ కూతురు కుమార్తెల కాన్వకేషన్కి వెళ్ళిన పరిస్థితి, అనేక పరిణామాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అడుగు తీసి బయటికి వేయాలంటే నేల మీద వెళ్తే భయపడతా అది ఏదైతే సొంత హెలికాప్టర్ వాడుకుని ఏదైతే ప్రభుత్వ సొమ్ముతో హెలికాప్టర్లు వాడుకుంటూ ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎంతటి దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి గుడికి వెళ్లాల్సి వస్తుందేమోనని గుడి సెట్టు కూడా తన ఇంట్లో వేసుకుని ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసిన పరిస్థితి. అలాగే ఏదైతే తన తాడేపల్లి ప్యాలెస్ ఉందో ప్యాలెస్లో జరిగిన ప్రతి కార్యక్రమానికి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తూ ప్రతి రూపాయి కూడా ప్రభుత్వ రూపాయి కిటికీలకు కానీ కప్పులు సాసర్లకు ఎగ్ పఫ్లకు కూడా ప్రభుత్వ సొమ్ముతో ఎన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశాడో కూడా కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఆయన తిరగటం కోసం 220 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముని హెలికాప్టర్లకు చెల్లించడం జరిగిందనేది ప్రజలందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తనకొక బొలుగు పత్రిక ఉందని అబద్ధాలు వల్లెవేయడంలో మొనగాడు. తను చేసిన తప్పుల్ని ఎదుటివారి మీద రుద్దడానికి కూడా అతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు తప్ప తను చేసిన తప్పుని ఏదైతే గురువింద తన నలిపేరిన విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ ఉంటారు.
వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, లోకేష్ మంత్రులు లోకేష్ కానీ, డిప్యూటీ సీఎం pawan kalyan కానీ ఇష్టం వచ్చినట్టు ప్రజల ధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అదే చెప్తా ఉన్నాం, నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గు అనే విధంగా కూడా ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఆయనకి ఏదో పత్రిక ఉంది, ఏదో బ్లూ మీడియా ఉంది, తనకి ఏదైతే పేటీఎం అనుచరులు ఉన్నారనే ఉద్దేశంతో ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. లోకేష్ గారు ప్రయాణాలన్నీ కూడా ఏదైతే ప్రభుత్వ సొమ్ముతో చేస్తూ ఉన్నారు, ఖర్చులన్నీ కూడా ప్రభుత్వ సొమ్ముతో పెడతా ఉన్నారు. ఈరోజు ఆర్టీఐ ద్వారా ఒక ఔత్సాహికుడు తీసుకుంటే దాని ద్వారా ఇచ్చిన సమాచారం ఏంటంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టి తన అవసరాలకి లోకేష్ గారు వాడుకోలేదనేది తేట తెల్లమైంది. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడు జగన్ మోసపు రెడ్డి. మోసం చేయడానికి అతను ప్రతిక్షణం తహతహలాడుతూ ఉంటాడు. మోసం తన నైజం. ఎందుకంటే అతను మోసగాడు అనేది తన తల్లి చెప్పింది, చెల్లి చెప్పింది, బాబాయ్ కూతురు చెప్పింది. అలాగే తన ఇంట్లో తనతో పాటు తిరిగే అనేక మంది నాయకులు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిది మోసం అనేది ఒక నైజం. అలాగే ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అనేక అబద్ధాలు ఏదైతే కోడికత్తి గురించి కానివ్వండి, అలాగే బాబాయ్ హత్య గురించి కానివ్వండి, అనేక అబద్ధాలు ప్రతి అప్పుడు అధికార పక్షం మీద వేస్తూ అన్నీ ఏదైతే 33 మంది డిఎస్పీలు కమ్మ డిఎస్పీలకి ప్రమోషన్లు ఇచ్చారని అబద్ధాలు పదే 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 వల్లెవేస్తూ గోబెల్స్ను కూడా మించిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరొక్కసారి తన విశ్వరూపాన్ని అబద్ధాల రూపంలో ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. విజ్ఞులైన ప్రజలందరికీ కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి చేసే మోసాలను నమ్మొద్దు, అబద్ధాలను నమ్మొద్దని కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా అబద్ధమే. అతనికి అబద్ధం చెప్పకపోతే అతను చనిపోయేంత శాపం ఉన్నట్టుగా అతను ఫీల్ అవుతూ ఉంటాడు.
అంటే ప్రజల సొమ్మును తన సొంత పర్యటన ఖర్చు చేసిన జగన్ ఏం చేయాలంటారు?
జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బుతో ఏ పని చేయడు. ఏదైతే చూస్తా ఉన్నాం, తన తండ్రి పేరుతో ఏదైతే మహానేత అని ఒక చెప్పుకుంటా ఉన్న తన తండ్రి పేరుతో ఒక్క రూపాయి ఎవరికైనా దానం చేశాడన్న మాట మనం ఎప్పుడైనా విన్నామా? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ట్రస్టుల పేరుతో కానీ ఏదైనా ఒక కార్యక్రమం చేశాడా? చేయలేదంటే అతను తన రూపాయి తన డబ్బు కోసం మాత్రమే పనిచేస్తాడు.
ఊరికనే వస్తేనే చేయగలుగుతాడు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి నైజాన్ని ప్రజలు గమనించారు.
అంటే ఇప్పుడు జగన్
అందరికన్నా కూడా ఎక్కువ గమనించే ఈరోజు 11 సీట్లు పరిమితం చేసి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేలాగా ప్రజలంతా కూడా గత ఎన్నికల్లో తీర్పుకోవడం జరిగింది.
అంటే అప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టాడు ప్రజా డబ్బుల్ని, ఇప్పుడు జగన్ని ఆ సొంత పర్యటనలు ఖర్చు చేసిన డబ్బుల్ని
మేము కూడా సభ్య సమాజంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలా ఏం జరగదు?
ఏదైతే ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేశారో ప్రతి రూపాయిని కూడా వారి సొంత ఆస్తుల నుంచి రికవరీ చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మేము కూడా గౌరవ న్యాయస్థానాలను కూడా సంప్రదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేశారో ఆ నిధులన్నీ కూడా ప్రజల సొమ్ము కాబట్టి తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందేలా చేయాలని కూడా కోరడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అన్యాయాలు, అక్రమాలపై నిష్పక్షపాతంగా ఈరోజు విచారణ జరిపి దోషులందరినీ శిక్షించి ఏదైతే సొమ్ముని లాలూచి వేడి కుస్తీ ఏదైతే చేశారో అన్నీ కూడా తిరిగి తీసుకునే విధంగా కూడా చేయాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.